నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని, నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని, నవరాత్రుల పూజల నిను వలకొంతింతు సదా, నవరాత్రుల పూజల నిను వలోకింతును సదా. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని, జగజ్జననీ జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి, జగజ్జనీ జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి. త్రిలోకముల వెలిగించే త్రిపుర సుందరి, త్రిలోకముల వెలిగించే త్రిపుర సుందరి, చతుర్వేద రూపిణి జనని గాయత్రి, చతుర్వేద రూపిణి జనని గాయత్రి, త్రిలోకముల వెలిగించే త్రిపుర సుందరి, ఆయువు విచ్చు ప్రాణదాత్రి, అమ్మ అన్నపూర్ణ మహిత వీరయోగమూర్తి మహిషాసురమర్దిని, ఆయువిచ్చు ప్రాణదాత్రి అమ్మ అన్నపూర్ణ మహిత వీరయోగమూర్తి మహిషాసురమర్దిని. అఖిల రూపధారిణి why అవతరించు ఆదిశక్తి, అఖిల రూపధారిణి why అవతరించు ఆదిశక్తి, నీ కరుణుల కలిమి చాలు అదే కదా ముక్తి, నీ కరుణల కలిమి చాలు అదే కదా ముక్తి. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని, నవరాత్రుల పూజల నిన్ను వలకొంతింతు సదా. జగజ్జననీ జగన్మాత జగదీశ్వరి పరమేశ్వరి జగన్మాత. కాలంబున నియమించే శ్రీ మహాకాళిక, కాలంబును నియమించే శ్రీ మహాకాళిక, వాగ్బుద్ధి జ్ఞానమయీ హే మహాసరస్వతి, వాగ్బుద్ధి జ్ఞానమయ హే మహాసరస్వతి, సంపదలకు సాకారము జననీ మహాలక్ష్మి, సంపదలకు సాకారము జననీ మహాలక్ష్మి, జగములా శాసించు బ్రోచు రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి.
లాలిత్యములకు నెలవుగా రాజిల్లే లలితాంబ, లాలిత్యములకు నెలవుగా రాజిల్లే లలితాంబ, వరముల కడ సుడతనమ్మ పాలించువమ్మ, వరముల కడ సుతుడనమ్మ పాలించవమ్మ. జగజ్జననీ జగన్మాత జగదీశ్వరీ జగన్మాత. నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యదుని నవరాత్రుల పూజల నిను వలకింతునమ్మ. జగజ్జననీ జగన్మాత జగదీశ్వరీ జగజ్జననీ. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.